రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ సాధించుకునేందుకు సమష్టిగా కృషి చేద్దామని రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు తీర్మానించారు. సోమాజీగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ బీసీ జన సమితి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. జన సమితి నాయకులు జస్వంత్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం, రాజ్యసభ సభ్యులు ఆర్. కృష్ణయ్య, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు గాజుల శ్రీనివాస్ గౌడ్, టీజేఎస్ ఉపాధ్యక్షులు పిఎల్ విశ్వేశ్వరరావు, బీసీ నాయకులు నరేంద్ర గౌడ్ హాజరయ్యారు.
ఇప్పుడు కాంగ్రెస్ గెలవడానికి కారణం చాలా మంది, అందులో ప్రొఫెసర్ కోదండరాము మెయిన్ పిల్లర్. అక్కడ బీసీ సంఘాలు అందరు ప్రొఫెసర్ గారు చెప్పినట్టు అక్కడ మనం అందరం నిరంకుశ పాలన తొలగించడానికి పెద్ద ఎత్తున ఏకమై ఉద్యమాలు చేసి ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి చరమగీతం పాడినాం. ఇదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ బీసీ కాజ్ ఎత్తుకుంది. ఆయన కంటే ఇక్కడ వాళ్ళకంటే రాహుల్ గాంధీ గారు ఎత్తుకున్నారు భుజాన. నిజంగా రాహుల్ గాంధీ ఎత్తుకోవడంతో దేశంలో ఒక సాంఘిక విప్లవం స్టార్ట్ అయింది. దానికి మనం అందరం అభినందించాలి. ఎందుకంటే ఎవరి కులం జనాభా ఎంతుంటే దానికి తగ్గట్టు అన్ని బెనిఫిట్స్ ఉండాలని చెప్పి రాహుల్ గాంధీ ఇప్పటికి ఒక 50 మీటింగ్లలో చెప్పాడు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన జరిపి బీసీలకు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్లు కల్పించాలనే ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్యంగా ఇప్పుడు కోదండరాం సార్ చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం జరగాలన్నా మెజార్టీ ప్రజల ఆకాంక్షలను గౌరవించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లోనే ఒక 2 నెలలు కేంద్ర ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నికల కోడ్ పోయింది కాబట్టి మిగతా 6 నెలల సమయంలోనే మంత్రివర్గ క్యాబినెట్లో తీర్మానం చేయడం, అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం చేయడం, జీవో నెంబర్ 26 తీసుకురావడం, 150 కోట్ల బడ్జెట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా నిన్ననే కొత్తగా బీసీ కమిషన్ కూడా నియమించడం జరిగింది. మాకు పూర్తి విశ్వాసం ఉంది. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు అత్యుత్సాహంతో త్వరలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తాం, ఓటర్ల సవరణ చేయండి, అదేవిధంగా ఎన్నికలకు ఏర్పాట్లు చేయండి, అదేవిధంగా రకరకాలమైనటువంటి ప్రచారాలతోటి రాష్ట్రంలో బీసీలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. మేము బీఆర్ఎస్ను ఓడించిందే మాకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ భరోసా ఇచ్చింది.
మేము రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటలు నమ్మి, వారి మాటలు విశ్వసించి మేము కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినాం. మరి ఇప్పుడు మమ్మల్ని మోసం చేస్తే ఎట్లా అని చెప్పి బీసీలు ప్రతి గ్రామంలో, ప్రతి రచ్చబండ దగ్గర ఇదే చర్చ జరుగుతుంది. దీన్ని తెరదించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు దీని మీద స్పష్టమైన ఒక విధాన ప్రకటన చేయాలి. మేము కులగణన బీసీ కమిషన్ వేశాం. కులగణన చేసిన తర్వాత 42% రిజర్వేషన్ పెంచిన తర్వాతనే మేము గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్నగాక మొన్న ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక బీసీ బిడ్డకు పీసీసీ పీఠం, మహేష్ కుమార్ గౌడ్కు పీసీసీ పీఠం కట్టబెట్టింది. రాహుల్ గాంధీ గారి ఉద్దేశం మాకు స్పష్టంగా అర్థమైంది ఏంటంటే, సాధ్యమైనంత వరకు సామాజిక న్యాయం పాటించాలి, మెజార్టీ ప్రజల ఆకాంక్షను గౌరవించాలనే ఒక భావన ఉన్నట్టు మాకు మొదటి నుంచి ఉన్నది. ఇప్పుడు కూడా మహేష్ కుమార్ గౌడ్ నియామకంతో అది ఇంకా బలపడింది. కానీ పిసిసి అధ్యక్షునిగా బీసీని నియమించి, అదేవిధంగా మంత్రివర్గ ఉపసంఘం మంత్రివర్గంలో తీర్మానం చేసి, ఇన్ని చేసినాక మీరు రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తామని చెప్పి కాలయాపన చేస్తే బీసీలు రోజు రోజుకు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి దీని మీద వెంటనే స్పందించాలి. ఖచ్చితంగా బీసీ కులగణన చేసి బీసీ రిజర్వేషన్ 42% పెంచే వరకు మా పోరాటం ఆగదు. ఈ నెల 25 తారీఖు నాడు బీసీ కులగణన మార్చి పెట్టాం. దాని విజయవంతం వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం.